మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, welcome to Suman TV news. నేను సాయి. సో ఆంధ్రప్రదేశ్లో రెండవ లిస్టు ప్రకటించింది టీడీపీ. సో దాంట్లో 34 మందితో మొత్తం ఓవరాల్గా 128 మంది టీడీపీ అభ్యర్థులను ప్రకటించింది. అయితే దీంట్లో టీడీపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, సీనియర్ నేతలు కొంతమందికి టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు సీనియర్లను పక్కన పెట్టారా, లేకుంటే ఇంకేమైనా స్ట్రాటజీ ఉపయోగిస్తున్నారా chandrababu అనే సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో టీడీపీ ప్రకటించిన 128 అభ్యర్థులలో ముఖ్యమైనటువంటి నేతలు, సీనియర్లు చంద్రమోహన్ కానీ ఇంకా చాలామంది యరపతినేని కానీ వీళ్ళందరూ మిస్ అయ్యారు.
నమస్తే.
కావాలని మిస్ చేశారా, లేకుంటే ఇంకేమైనా వారికి ఆల్టర్నేట్ చూస్తున్నారా chandrababu? ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ఇక్కడ పొత్తు పాటించేటువంటి క్రమంలో 2-3 పార్టీల మధ్య ఇప్పుడు సర్దుబాటు చేయాలి. ఫస్ట్ 2 పార్టీల మధ్య అనుకున్నప్పుడు 24 సీట్లు ఇవ్వాలి, మిగతా చోట్ల తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలనేటువంటిది ఒక లెక్క వేసుకున్నారు. ఇప్పుడు కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అయితే గెలవడం అనేది చాలా ముఖ్యం. 98% స్ట్రైక్ రేట్ అన్న Pawan Kalyan ఈరోజు 100% స్ట్రైక్ రేట్ దగ్గరకు వచ్చారు. తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి వరుసగా ఓటమి పాలవుతున్నటువంటి వాళ్ళు పార్టీలో సీనియర్లే కావచ్చు, కానీ ఓటమి జాబితాలో ఉన్నటువంటి నాయకులు. ప్లస్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైమే chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ప్రెస్ మీట్ పెట్టేటువంటి క్రమంలో ఒక ప్రకటన చేశారు. దగ్గర దగ్గర 1,40,00,000 మంది అభిప్రాయాలు సేకరించి మేము షార్ట్ లిస్ట్ చేసాం అభ్యర్థుల విషయంలో అనేటువంటి మాట చెప్పారు. ఇప్పటికి కూడా ఐవీఆర్ కాల్స్ పంపిస్తూనే ఉన్నారు. నిన్నగాక మొన్న కూడా కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల పేర్లు పెట్టి 1, 2, 3, 4 ఆప్షన్స్ పెట్టి కనీసం నలుగురు అభ్యర్థులపైన అభిప్రాయ సేకరణ చేసినటువంటి ప్రయత్నం జరిగింది. సో ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి 6 నేతలకి మొండి చేయి చూపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది ఏ విధంగా దానికి సాల్వ్ చేస్తారో, ఏ విధంగా దానికి ఒక పరిష్కారాన్ని, ప్రత్యామ్నాయాన్ని, అసంతృప్తిని చల్లబరిచేటువంటి ప్రయత్నం చేస్తారనేది కూటమికి సంబంధించినటువంటి బాధ్యతగా మనం చూడాల్సి ఉంటుంది. ఫస్ట్ ఉత్తరాంధ్ర నుంచి చూస్తే కళా వెంకట్రావు ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఆయన మెయిన్ టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. లాస్ట్ టైము అచ్చెన్నాయుడు గారి కంటే ముందు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరించారు.
అవును, టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నారు.
ఆయన రాష్ట్రంలో మంత్రిగా
అవును
ఉన్నారు. కానీ ఆయనకి ఇప్పుడు రెండు జాబితాల్లోనూ చోటు దక్కలేదు. ఆయన పరిస్థితి ఏంటి అనేది ఒక అయోమయ స్థితి ఉంది. తర్వాత గంటా శ్రీనివాసరావు ఉత్తరాంధ్రలో ఇప్పుడు ఒక దశలో స్తబ్దత పాటించినా కానీ కీలకమైనటువంటి దశలో రియాక్టివేట్ అయ్యారు. ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేస్తే అనూహ్యంగా స్పీకర్ ఓకే చేసేసారు రీసెంట్గా.
అవును.
సో రాజ్యసభ ఎలక్షన్స్ నేపథ్యంలో ఆయన చీపురుపల్లిలో పోటీ చేయమన్నారు. ఆయన విశాఖని వదిలేది లేదు అనేటువంటి ఒక చర్చ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన మరి చీపురుపల్లి వెళ్తారా లేదా ఇప్పుడు ఉత్తర నియోజకవర్గం పోయినట్టే, విశాఖ నార్త్ నియోజకవర్గానికి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, అంటే తాజా మాజీ అనుకోవాలి. కానీ అది బీజేపీతో పొత్తు క్రమంలో వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. లాస్ట్ టైం కూడా విష్ణుకుమార్ రాజు అక్కడి నుంచి పోటీ చేశారు 2014 ఎలక్షన్స్లో. సో ఆ సీట్ అక్కడ పోద్ది, వేరే చోట అకామిడేట్ చేసేటువంటి పరిస్థితి కనిపించట్లేదు.
పార్లమెంట్ కూడా ఇచ్చే అవకాశం లేనట్టుంది.
ఆయన పార్లమెంట్కి వెళ్ళేటువంటి ఆలోచన అయితే చేయట్లేదు. ఇప్పుడు 99లో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా అనకాపల్లి ఎంపీగా గెలిచినటువంటి నాయకుడు, తర్వాత అంతా ఎమ్మెల్యేగా ఆయన ప్రస్థానం కొనసాగింపు. ఆయన ఒకటి అయోమయంలో ఉంది. ఆయన కూడా అంతర్గతంగా మిత్రులతో చర్చలు జరుపుతున్నట్టుగా దాని సారాంశం ఏంటనేది ఇంకా అవుట్కమ్ బయటికి రాలేదు. సో చూడాలి. ఇంకొకటి పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి బండారు సత్యనారాయణమూర్తి, ఆయన కూడా సీనియర్ నాయకుడు. ఈసారికి ఆయనని ఎక్కడో దగ్గర అకామిడేట్ చేయాలి. మాడుగుల నియోజకవర్గం, మాడుగులు కూడా టికెట్ కేటాయించేశారు వేరే వాళ్ళకి, కాబట్టి అక్కడ అవకాశం లేదు. సో ఆయన కూడా అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకుల్లో వీళ్ళు ముగ్గురు కూడా చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు.
అవును.
ఇక ఇటు దక్షిణాంధ్రలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తే కనుక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు. కానీ ఆయన దురదృష్టం ఏంటంటే 4 దఫాలుగా ఎన్నికల్లో పార్టీ టికెట్ ఇస్తున్నా ఆయన ఓడిపోతూనే ఉన్నాడు. అది ఆయనకి ఇబ్బందికరమైన. 1994లో గెలిచారు సర్వేపల్లి నియోజకవర్గం ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి. తర్వాత 99లో గెలిచారు. 2004లో పార్టీ టికెట్ ఇచ్చింది, ఓడిపోయారు. 2009లో పార్టీ టికెట్ ఇచ్చింది, ఓడిపోయారు. 2014లో పార్టీ టికెట్ ఇచ్చింది, కూటమి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు కూడా ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ 2019లో టికెట్ ఇచ్చింది, అప్పుడు ఓడిపోయారు. తర్వాత ఆయన ఎమ్మెల్సీని చేసి కూడా లాస్ట్ టైం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక న్యాయం చేసేటువంటి ప్రయత్నం, ఇంకెన్నిసార్లు అవకాశం ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఇంకా ఆశిస్తూనే ఉన్నారు టికెట్కి సంబంధించి.
అవును. అవును.
కాబట్టి ఆయనది ఆ జాబితాలో లేకుండా పోవడం ఆయనకు ఒకటి ఇబ్బంది. ఇంకొకటి ఏంటంటే కొమ్మాలపాటి శ్రీధర్, ఆయన లాస్ట్ ఎలక్షన్స్లో ఓడిపోయారు. అంతకు ముందర 3 సార్లు గెలిచినటువంటి నాయకుడు, మన గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో పెదకూరపాడు నియోజకవర్గానికి పెద్ద లీడర్గా భావించేటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన సీటు గల్లంతయింది. ఆయనకి ఏకంగా టికెట్ తీసేశారు, వేరే వాళ్ళకి భాష్యం ప్రవీణ్కి టికెట్ కూడా అనౌన్స్ చేశారు. ఆయన ఒక అసంతృప్తి బాధలో ఉన్నాడు. ఇంకొక కీలకమైనటువంటి నేత ఏంటంటే దేవినేని ఉమామహేశ్వరరావు. లాస్ట్ మినిస్ట్రీలో జలవనరుల శాఖ చాలా కీలకమైనటువంటి శాఖని నిర్వహించినటువంటి వ్యక్తి.
అవును.
ఆయన టికెట్ ఇప్పుడు అయోమయంలో ఉంది. సో ఈ 6 నేతల్లో ఒక కొమ్మాలపాటి శ్రీధర్ది మాత్రం ఇక అవుట్ ఆఫ్ రేస్ అనేటువంటి సంకేతాలు ఇచ్చేశారు కాబట్టి ఆయన వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఆ క్రమంలో చూస్తే మళ్ళీ మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే జవహర్ టికెట్ అది ముందే చెప్పేశారు.
జవహర్ కూడా ఇంకా కేటాయించినట్టున్నారు.
అది తెనాలి నుంచి ఆలపాటి రాజా లాంటి వాళ్ళని కూడా పక్కన పెట్టేశారు. సో వీళ్ళందరూ ఒక సీనియర్ల జాబితా. అలా చూస్తే దేవినేని ఉమామహేశ్వరరావుకి ఇప్పుడు అసలు టికెట్ ఇస్తారా లేదా అనేటువంటి సస్పెన్స్ ఇంకా ఉంది. మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయనకి టికెట్, సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆప్షన్స్ విషయంలో చూస్తే ఆయన ఏదో పెనమలూరు నుంచి ట్రై చేయొచ్చు అనేటువంటి ఒక ఆప్షన్ ఉంది. పెనమలూరు నుంచి కనుక ఆయన్ని పెడితే నాన్ లోకల్ అనేటువంటి ఫీలింగ్ ఉండొచ్చు, ఆయనకి కొంత ఓటు అక్కడ గల్లంత అయ్యేటువంటి అవకాశం, ఓటు ట్రాన్స్ఫర్ అనేది ప్రాపర్గా జరగకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం. కాబట్టి ఆయనకు టికెట్ ఉండకపోవచ్చు అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. సో ఇట్లా ఒక 6 కీలకమైనటువంటి నేతలు టికెట్లు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. వస్తుందో రాదో తెలియనటువంటి అయోమయం ఉంది. కాబట్టి ఇంకా చాలామంది నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు పల్లె రఘునాథ్ రెడ్డి ఆయన కోడలికి టికెట్ ఇచ్చారు, కానీ ఈసారికి నాకే టికెట్ ఇవ్వండి అని ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
అవును.
అసలు వీళ్ళిద్దరూ కాదు, మాకెందుకు టికెట్ ఇవ్వలేదని చెప్పని బీసీ వర్గాలకు చెందినటువంటి కొంతమంది నాయకులు అక్కడ అసంతృప్తి అంటే రాజీనామాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ముళ్ళపూడి రేణుక లాంటి వాళ్ళు తాడేపల్లిగూడెం నుంచి పొత్తులో టికెట్ పోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పి రాజీనామా చేసి వాళ్ళు, గండి బాబ్జీ మాజీ ఎమ్మెల్యే విశాఖ దక్షిణ నియోజకవర్గం Janasena కోటాలో గెలిపోయింది కాబట్టి ఆయన ఆల్రెడీ రాజీనామా అనౌన్స్ చేశారు. సో ఇట్లా ఈ సీనియర్ల నుంచి వస్తున్నటువంటి తాకిడిని పెద్ద పార్టీగా, కూటమిలో పెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా హ్యాండిల్ చేయబోతుంది అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అలానే మిగతా వాళ్ళకిలాగా ఇమ్మీడియట్గా రాజీనామా చేసి పక్క చూపులు చూసేటువంటి అవకాశం లేకపోయినా కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అధికార పార్టీ ఖచ్చితంగా వాళ్ళ గాలం వేసి తీసుకునేటువంటి ప్రయత్నాలు చేయొచ్చు. ఆ ఉచ్చులో ఎంతమంది పడతారు? అటు గంటా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు లాంటి వాళ్ళు వెళ్ళిపోతే ఉత్తరాంధ్రలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటు దేవినేని ఉమామహేశ్వరరావు లాంటి వాళ్ళు వెళ్ళిపోయినా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ మార్చినా కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు. వాళ్ళని ఏ విధంగా బుజ్జగిస్తారు అనేది ఇప్పుడు ఒక $1 మిలియన్ క్వశ్చన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఇంకా మూడో జాబితాకి సంబంధించి కేవలం 16 సీట్లు మాత్రమే ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అలానే లోక్సభ స్థానాలు ఉన్నాయి. లోక్సభ స్థానాల్లో మరి అసెంబ్లీకి గెలవని వాళ్ళు లోక్సభ స్థానాల్లో నిలబడితే గెలుస్తారా లేదా అనేది పార్టీ డిసైడ్ చేయాల్సినటువంటి అంశం. సో ఈ వాక్యూమ్ అంతా కూడా సీనియర్లకి అలానే పార్టీలో ఉన్నటువంటి గెలుపు అవకాశాలు ఉన్నటువంటి యువనేతలకి మధ్య వచ్చినటువంటి పోటీ. ఇంకో క్రమంలో చూస్తే కనుక మిత్రపక్షాలకు సీట్ల కేటాయింపు విషయంలో జరిగినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి. సో వీటన్నిటిని ఇప్పుడు హ్యాండిల్ చేయడం అనేది అత్యంత క్లిష్టమైనటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యతగా అటు chandrababu నాయుడు ఇటు Pawan Kalyan మీద ఉండేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఇప్పుడంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందంటారా ఏపీలో? అంటే మొదటి లిస్ట్ అప్పుడు కొంత అలజడిలాగా అనిపించింది కానీ అసంతృప్తి ఇప్పుడు కొంచెం సద్దుమణిగినట్టు కనపడుతుంది.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యుయేషన్లో ఒక 2-3 నియోజకవర్గాలు తప్పితే మిగతా ఎక్కడా కూడా పెద్దగా రియాక్షన్స్ వచ్చేటువంటి వాతావరణం లేదు. కానీ సీనియర్లను వదులుకుంటే రేపొద్దున పార్టీలో విధేయత అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
లాంగ్ టర్మ్లో పార్టీకి పనిచేసినటువంటి నాయకుల్ని పక్కన పెట్టేస్తే అది పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అటు వైసీపీ అయినా కానీ ఇటు కూటమిలో అయినా కానీ ఒకరు అవకాశం ఇవ్వకపోతే మరొకరు ఎర్ర వేసుకుని లాక్కునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది ప్రజలు డిసైడ్ చేయాలి.
అవును.
ఇప్పుడు అక్కడ గెలుపు గుర్రాలు కాని వాళ్ళు, లేదంటే నిన్నటి వరకు అక్కడ ఉండి అధికారం చలాయించిన వాళ్ళు ఎక్కడికి వస్తే వాళ్ళకి ఎలా ఓటేస్తాం అనేది, లేదా ఇక్కడ చల్లని నాణేలు అని చెప్పిన పక్కన పెట్టిన క్రమంలో వీళ్ళు అధికార పార్టీలోకి వెళ్తే వాళ్ళకి ఎలా ఓటేస్తాం అనేది ప్రజలు డిసైడ్ చేయాల్సినటువంటి అంశం.
అవును.
కాకపోతే ఏంటంటే ఎవరు పై చేయి సాధిస్తారనే దాని మీద ఎడ్జ్ మొత్తం 1%, 1.5% మధ్య నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో.
అవును.
కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరి పాత్ర కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర అవుతుంది. వీళ్ళు వెళ్ళేటువంటి క్రమంలో ఒక 1000 ఓట్లు కొట్టినా కానీ అది ఇబ్బందికరమైనటువంటి పరిణామాలకు దారితీయచ్చు. ఓటమికి కూడా బాటలు వేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అటువంటి టెన్షన్ ఉంది. ప్లస్ సామాజిక వర్గాల పరంగా సమీకరణలను ఇక్కడ బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండింటి విషయంలో ఇప్పుడు బీసీ నాయకులుగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కళా వెంకట్రావు లాంటి వాళ్ళు కానీ, కాపు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, వీళ్ళందరి విషయంలో ఏంటంటే ఒక సెన్సిటివ్ డైలాగ్ అనేది నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళకి అన్యాయం జరిగింది అనగానే ఆటోమేటిక్గా అవతల పక్షం దాన్ని అడ్వాంటేజ్ చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ అసంతృప్తిని వీలైనంత వరకు చల్లబరిచేటువంటి ప్రయత్నాలు అధిష్టానం వైపు నుంచి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రయత్నాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ అదే అనుకున్నారు, నేను చెప్పిందే సీటు, నేను చెప్పిందే వేదం అనుకుని ఆయన టికెట్లు అనౌన్స్ చేసినాక వచ్చిన రియాక్షన్స్ని బట్టి మొదట రియాక్ట్ అవ్వాలి ఆయన కూడా.
అవును.
2-3 రోజుల తర్వాత ఇది చాప కింద నీరులా విస్తరిస్తే సమస్య పెరిగేటువంటి అవకాశం ఉంది, అందరినీ పిలుచుకుని మాట్లాడుకున్నారు. సో అదే ప్రయత్నం మళ్ళీ ఇక్కడ టీడీపీలో కూడా చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ టీడీపీలో టికెట్లకి అనౌన్స్మెంట్ ముందరే చాలామంది నాయకులతో సంప్రదింపులు జరిపారు, చర్చలు జరిపారు. అయినా కానీ చల్లారని పరిస్థితి ఉందనుకోండి, వీళ్ళు తిరుగుబాటు అభ్యర్థులుగా వేస్తే రేపు ఒకటో రెండో ఓట్లు. ఇప్పుడు ఉదాహరణకి పిఠాపురం కాన్స్టిట్యున్సీ ఉంది, పిఠాపురం నియోజకవర్గంలో కూడా విస్తృతమైన నాన్ లోకల్ లోకల్ అనేటువంటి చర్చ నడుస్తుంది.
ఓట్లు చీలిపోతాయి. అవును.
సో రేపు Pawan Kalyan బరిలో దిగేటువంటి క్రమంలో ఇండిపెండెంట్గా కనుక లోకల్ ఉన్నటువంటి నాయకులు బరిలో దిగితే ఓ 10,000 ఓట్లు చీల్చినా కానీ అది ఓటమికి దారితీసేటువంటి ప్రమాదం ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ అసంతృప్తిని చల్లార్చేటువంటి ప్రయత్నం స్పష్టంగా చేయాల్సిన బాధ్యత విపక్ష కూటమి పైన, ముఖ్యంగా chandrababu నాయుడు పైన, Pawan Kalyan పైన ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
అంటే ఎట్లాగో అధికారం కనుక వస్తే ఈ సీనియర్లందరూ కూడా ఏదో ఒక రకమైన నామినేటెడ్ పోస్టులు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందుకనే పెద్దగా రియాక్షన్స్ కూడా.
ఎందుకంటే ఆ భరోసా ఇవ్వాల్సిన బాధ్యత అధిష్టానం మీద ఉంటుంది.
అవును.
ఇప్పుడు Pawan Kalyan గారు ఇందాక ఒక స్పీచ్లో చాలా క్లియర్గా చెప్పారు, చాలామంది నాతో మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు, అనంతపురం అర్బన్లో టీసీ వరుణ్ లాంటి వాడు, విజయవాడ వెస్ట్లో పోతిన మహేష్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ త్యాగాలు చేయాల్సి వచ్చిందని ఒక ఇండైరెక్ట్ ఇండికేషన్ ఇచ్చారు. అంటే అనంతపురం అర్బన్ సీటు పోతుంది, వెస్ట్ సీటు పోతుంది, ఇవన్నీ క్లియర్గా వచ్చేసింది. సో సీట్లు వచ్చిన దగ్గర సీనియర్ నాయకులు లేకపోయినా ఇబ్బందే, సీనియర్ నాయకులు ఉన్న చోట సీట్లు పోయినా కానీ ఇబ్బందే. ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత అధినాయకుల పైన ఉంటుంది.
అవును.
అది బ్యాలెన్స్ చేయకపోతే పొత్తు వికసించదు, ఓటు ట్రాన్స్ఫార్మ్ కాదు, వీళ్ళకి వాళ్ళకి పడదు, వాళ్ళది వీళ్ళకి పడదు. సో అది కూడా క్లిష్టమైనటువంటి ప్రక్రియ. అందుకనే తెలుగుదేశం పార్టీ ఈ సమస్యను ఎక్కువ ఎదుర్కొంటుంది. ఎందుకంటే 144 సీట్లు అభ్యర్థులు తెలుగుదేశం పార్టీనే పెడుతుంది.
అవును.
ఆ 144 సీట్లలో మళ్ళీ ఈ అసంతృప్తి వ్యవహారాలు కనుక ఒక 5-6 సీట్లు వస్తే అది ఖచ్చితంగా పార్టీకి ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. 4 సార్లు ఓడిపోయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా పార్టీలో కీలకమైనటువంటి నాయకుడే.
అవును.
అలానే లాస్ట్ మంత్రివర్గంలో కూడా ఆయనకు చోటు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. గెలుపు ఓటమితో సంబంధం లేకుండా లాయల్టీకి అక్కడ ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కూడా అదే చర్చ మరొకసారి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆ భరోసా ముందుగా ఇవ్వాలి. ముందు గెలిచిన తర్వాత చూద్దాం అనేటువంటి ధోరణి కంటే కూడా మేము వస్తే న్యాయం చేస్తాం అనేటువంటి మాట కనుక బుజ్జగించే మార్గంలో చెప్తే బాగుంటుంది. అలా చెప్పకుండా నిర్ణయం జరిగిపోయింది మేము ఇంకేం చేయలేమంటే ఎవరి దారాలు చూసుకుంటారు.
రైట్.
అది మళ్ళీ కూటమికి ఇబ్బందికరమైనటువంటి సందర్భంగా కనిపిస్తుంది.
దెబ్బ పడుతుంది ఖచ్చితంగా. Right sir.
Right.
So మొత్తానికి ఏపీలో టీడీపీ ఇచ్చినటువంటి యొక్క అభ్యర్థుల లిస్టులో కొంతమంది సీనియర్ లేకపోవడం అయితే కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా అది భారీగా టీడీపీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకువచ్చేటువంటి అంశం అయితే కనపడట్లేదు. దానికి సంబంధించి ఇనిషియేట్ తీసుకుని పార్టీ పెద్దలు కూడా వారితో మాట్లాడి ముందుకు వెళ్ళేలాగానే కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.